Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ని చూసి మీరంటే పడని కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు ఎవరు సపోర్ట్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, మీతో ఎవరు మాట్లాడడానికి కూడా ఇష్టపడని పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకున్నారంటండి. బట్ వాళ్ళు ఏదైతే చేయాలి అనుకున్నారో ఆ కుట్ర అనేది చేయలేకపోయారు, మిస్ అయింది. Because మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్ అండి, మేల్ గాడ్ కొట్టి పడేశారు. ఏంటా ప్లాన్, ఎవరు చేశారు, ఎందుకు చేయాలి చేశారు, అసలు ఏం జరిగింది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రె రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కార్మిక్స్ మీ విషయంలో చేసిన క్రిమినల్ యాక్టివిటీస్కి భయపడిపోయి వెనకడుగు వేశారంటండి. మీ యొక్క డివైన్ ప్రొటెక్షన్ చూసి వాళ్ళు భయపడ్డారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో వారి యొక్క తెలివితేటలని చూసి ఎవరు వారిని ఇబ్బంది పెట్టాలనుకున్నారు, ఏ విధంగా? ఎస్, డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారంటండి. కంగ్రాచులేషన్స్. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అలాగే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు డబ్బులు ఇచ్చి మీ లైఫ్లో మనీ రొటేషన్ అనేది లేకుండా చేయాలి అని అనుకున్నారంట. అంటే మీకు వచ్చే డబ్బులు కూడా రాకూడదు, మనీ బ్లాకేజెస్ వాళ్ళు క్రియేట్ చేయాలి అనుకున్నారంట మీ లైఫ్లో. అలాగే నెగిటివ్ ఎనర్జీస్ చేసిన వస్తువుల్ని, డబ్బుల్ని మీకు ఇచ్చి మీరు లైఫ్లో ముందుకెళ్లకుండా చేసేయాలి అనుకున్నారంట. అది మీకు పాజిటివ్గా టర్న్ అయింది. Because ఇందులో మీరు ఇన్నోసెంట్, మీరు ఏ తప్పు చేయలేదు. సో ఏదైనా కొంతవరకేనండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ డివైన్ పర్మిషన్ ఇవ్వలేదు. సో మీ యొక్క లైఫ్లో హ్యాపీ ఎండింగ్ అనేది కన్ఫర్మ్. అందుకని వెనకకి తిరిగి చూ చూసేలా చెయ్యాలి. ఫ్యామిలీకి, మ్యారేజ్ కాని వాళ్ళ మ్యారేజ్కి, మ్యారేజ్ అయిన వాళ్ళ కిడ్స్కి, ఈ విధంగా ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ మీ లైఫ్లో ఉందో హ్యాపీగా ఉండడానికి ఆ విషయంలో మీరు వెనకకి తిరిగి చూసేలా చెయ్యాలి అనుకున్నారంటండి. మీ సెలబ్రేషన్ చూసి వాళ్ళు తట్టుకోలేక మిమ్మల్ని బాధ పెట్టి ఆ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళి మీరు జీవితాంతం వెనక్కి తిరిగి చూసేలా చేయాలనుకున్న వారి ప్లాన్ని మీ యొక్క డివైన్ మెయిల్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టిపాడేశారండి. అసలు పనిచేయనివ్వలేదు ఆ ప్లాన్ని. వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నారంటండి. ఎస్, స్ట్రాంగ్గా మీ జీవితాన్ని తలకిందులు చేసేసి ఏం జరిగింది ఏంజిల్?
ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారో పాస్ట్ పర్సన్ తిరిగి రీకన్సోలేషన్ అవ్వాలి అని చూస్తున్నారో అవకాశం లేదు. అండ్ తిరిగి ఒక పర్సన్ ఎమోషనల్ ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారు, ఐదర్ ఆ పర్సన్కి ఛాన్స్ లేదు. సో ఆ పర్సన్ జెలసీతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు, ఆపేద్దాం అనుకున్నారు, మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా, మీ లైఫ్లో పాజిటివ్ థింగ్స్ ఏవి జరగకుండా, అంటే మీరు సంతోషంగా లేకుండా చెయ్యాలి అని. వారి యొక్క కర్మ ఏమైందంటే వాళ్ళకి రివర్స్ అయిపోయింది వెంటనే. వాళ్ళే కింద పడ్డారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వాళ్ళు కింద పడ్డారు. వాళ్ళ యొక్క పెట్టుబడులు లాభాలు కాదండి మీ విషయంలో. వాళ్ళు ఏదైతే చేశారో నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద రివర్స్ అయిపోయాయి, వాళ్ళకి రివర్స్ అయిపోయినాయి, వాళ్ళకి జరిగింది. మీ విషయంలో ఏం చేయాలనుకున్నారో ఇంకా మొదలు అవ్వకముందే క్షణాలలో తెలిసిపోయింది వాళ్ళకి డిఫరెన్స్. మీరు లైఫ్లో ఎటు వెళ్లకుండా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి, ఆపేయాలి మీ ప్రయాణాన్ని అనుకున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టకుండా మీ యొక్క అమ్మవారు కాపాడితే, మీరు మీ విషయంలో మీ మీ తప్పు లేకపోయినా సరే బాధ పెట్టాలి అని చూసినందుకు మీ యొక్క మే గాడ్ ఎవరైతే ఉన్నారోనండి, ఇంటి దైవం కావచ్చు లేదా మీరు కొలుచుకునే దైవ దైవం కావచ్చు అండి, హైయెస్ట్ గాడ్ క్లియర్గా కొట్టిపాడేశారు. వారికి పనిష్మెంట్ కూడా ఇచ్చారు. వారు చేస్తున్న పని తప్పు, ఈ విధంగా వారి జోలికి వెళ్ళడానికి అవకాశం లేదు, నేను పర్మిషన్ ఇవ్వను, ఇంకొకసారి ప్రయత్నం చేస్తే మీకు జరిగేది ఇదే అని చెప్పి జస్ట్ ఒక చిన్న టైప్ ఆఫ్ వార్నింగ్ లాంటిది ఇచ్చారు. ఓకేనా? మీరంతా డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి. ఓకేనా? ఎస్, మీ లైఫ్లో స్టెబిలిటీ కన్ఫర్మ్, దానిని ఎవరు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. మీ యొక్క ప్రయాణం అనేది ఆల్రెడీ డెస్టిన్డ్ అండి. మీరు ఎక్కడికి చేరాలి, ఏం చేయాలి అనేది ఆల్రెడీ మీ తల తలరాతలకు వచ్చేసింది. సో దీన్ని ఆ పర్సన్ ఆపలేరు, మీ యొక్క కార్మిక్స్ ఆపలేరు. మీరంటే మీరు లైఫ్లో ఎదగకూడదని కోరుకున్న వాళ్ళు ఎవరు ఆపలేరండి. ఈ విషయంలో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటున్న బ్రదర్ ఫిగర్ లైఫ్ తలకిందలు అయిపోయింది. రియలైజ్ అవ్వలేకపోతున్నారు. మీ లైఫ్ని ఏదో చేద్దామని వాళ్ళు ఏదో అయిపోయారు అన్న విషయం వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. వాళ్ళు చేసే నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతున్నాయి, వాళ్ళు దెబ్బలు తింటున్నారు, వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. మీ మీద పెట్టుబడి పెట్టిన తర్వాతే జరుగుతుంది ఇదంతా. ఏంటి నెగిటివ్గా అంటే మీకు చెడు జరగాలని లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీకు రావాల్సిన పని లేదా బిజినెస్ జరగకూడదని వాళ్ళు ఎవరికైతే డబ్బులు ఇస్తున్నారో, ఏదైతే డబ్బులు ఇచ్చే పనులు చేపిస్తున్నారో దాని తర్వాత అది రివర్స్ అయిపోయి వాళ్ళకి చెడు జరుగుతుంది. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, వాళ్ళు దెబ్బలు తింటున్నారు. సో తను ఇంకా రియలైజ్ అవ్వలేకపోతున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇదే విషయంలో మీ బ్రదర్ ఫిగర్తో పాటు పాస్ట్ పర్సన్ కూడా జీవితం తలకిందులు చేసుకున్నారండి. కర్మ అనుభవించారు క్లియర్గా. వాళ్ళు మీ జోలికి వచ్చినందుకే కర్మ అనుభవించారు కదా. సో ఇప్పుడు మళ్ళీ మీ జోలికి వచ్చి ఇంకొంచెం ఎక్కువ చేస్తే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కర్మ అనుభవిస్తారు అంతే. మీకేమీ కాదు, మీరు గతంలోని ప్రొటెక్టెడే, ఇప్పుడు ప్రొటెక్టెడే. కాకపోతే గతంలో కొంచెం పాస్ట్ లైఫ్ కర్మ ఉంది కాబట్టి మీరు బాధపడ్డారు. కానీ ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది, అది అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు మీ యొక్క పీస్ఫుల్ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతున్నారు. గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. లైఫ్లో ఒక క్లారిటీ ఉంది మీకు. వాళ్ళు మీ లైఫ్లో ఏమీ క్రియేట్ చేయలేరండి. ఏ రకంగా మీ డివైన్ టీమ్ అసలు రానివ్వని కూడా రానివ్వట్లేదు వాళ్ళని మీ లైఫ్లోకి. ఛాన్స్ లేదు. వాళ్ళ పా వాళ్ళ యొక్క పాట అయిపోయింది మీ లైఫ్లో. ఓకేనా? ఆల్రెడీ వాళ్ళకి సైన్స్ ఇచ్చారు, వార్నింగ్స్ ఇచ్చారు, ఇప్పుడు పనిష్మెంట్స్ తీసుకునేదాకా వెళ్ళిపోయారు. అయినా కూడా వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరని. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎవరైతే హోమ్ పర్సన్ ఉన్నారో వారికైతే మిమ్మల్ని ఆపడానికి అసలు మొదలే లేదండి. క్లియర్గా మొదలు లేదు. మిమ్మల్ని ఏడిపించడానికి, మీ లైఫ్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావడానికి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావడానికి అసలు వాళ్ళకి ఏ రకంగా అవకాశం లేదండి. Father figure, toxic father, marriage కాని వాళ్ళకి టాక్సిక్ ఫాదర్, సపరేషన్లో ఉన్న వాళ్ళండి, వాళ్ళకి మీ పరువు తీయడానికి ఛాన్స్ లేదు. డబ్బులు ఇచ్చి బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట, డబ్బులు పోగొట్టుకుంటారండి, మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారండి. ఇందులో వారికి డివైన్ పర్మిషన్ లేదు. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ లేదండి. కర్మ అనుభవించేస్తారు. బ్లేమ్ చేయడానికి చూస్తే, మీరు చెయ్యని తప్పుకి చేశారు అని చెప్పి నిందించడానికి చూస్తే కర్మ హెవీగా అనుభవిస్తారు అని చెప్తున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళలో మీ ఇంట్లో వాళ్ళు సాయం చేస్తున్నారంట. Take as resonate. ఏదేమైనా సరేనండి, మీ అమ్మవారు, మీ డివైన్ టీం వాళ్ళు ఎవరిని కూడా మీ దాకా రానివ్వట్లేదు. ఓకేనా? Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.